హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే రాగి పిండితో ఉప్మా చేశానండి. హెల్త్కి అయితే చాలా మంచిది. ఒక్కసారి వాటికి ఏం కావాలో చూస్తాము. ఫస్ట్ అయితే ఒక ఎర్రగడ్డ, ఒక 4 పచ్చిమిర్చి, ఒక టమాటా, అలాగే కొంచెం జీడిపప్పు, ఒక క్యారెట్ అయితే సన్నగా తురిమి పెట్టుకున్నానండి. ఇవి రెడీ చేసి పెట్టుకున్నాక ఒక బాండట్లో 2 స్పూన్స్ అయితే నెయ్యి వేసుకున్నాను. నెయ్యి అవసరం లేదండి, ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఒక కప్పు సూజీ రవ్వ అంటాం కదా, ఉప్మా రవ్వ, అది వేసుకొని ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాను. ఈ రెండింటిని కూడా కలిపి దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకున్నాక తీసి ఒక బౌల్లో పక్కన పెట్టేసుకొని మళ్ళీ అదే కడాయిలో పిండి ఉంటే తుడిచేసుకోండి. అదే కడాయిలో కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నానండి. మనం 2 గ్లాసులు తీసుకున్నాం కదా రవ్వ పిండి కలిపి, ఒక పెద్ద స్పూన్తో 4 స్పూన్లు అయితే ఆయిల్ పడుతుంది. వాటిలో జీడిపప్పు అయితే ఫస్ట్ వేయించి తీసి పెట్టేసుకోవాలి. తీసి పెట్టేసుకున్నాక అదే ఆయిల్లో తాళింపుకైతే మనం పచ్చెనపప్పు, అలాగే కొద్దిగా మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు తీసుకోవాలండి. ఇవి వేగాక మనం అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవైతే ఒక్కొక్కటిగా వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఆనియన్ వేసుకున్నాను. అది కొంచెం ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. ఆ తరువాత క్యారెట్ అలాగే టమాటా కూడా వాడ్చుకునేసేయాలి. మళ్ళీ మనకు ఉప్మాలో ఎలాగో ఉడుకుతుంది కాబట్టి మరీ మెత్తగా అయితే ఉడికించుకోని అవసరం లేదండి. లైట్గా వాడ్చుకుంటే చాలు. ఒక 2-3 మినిట్స్ వాడ్చుకుంటే సరిపోతుంది. ఈ 2-3 మినిట్స్ వాడాక మనం వాటర్ అయితే మనం మామూలు ఉప్మాకి పోసుకున్నట్టే 1కి 2 అయితే వాటర్ పోసుకోవచ్చండి. మనం రవ్వ అలాగే రాగి పిండి కలిపి 2 తీసుకున్నాం కదా, 4 అయితే నీళ్లు తీసుకోవాలి. 4 గ్లాసులు వాటర్ తీసుకున్నాక తగినంత సాల్ట్ అయితే వేసేసుకొని ఇప్పుడు హై ఫ్లేమ్లో అయినా పెట్టుకోవచ్చండి నీళ్లు తెల్లేదాకా. నీళ్లు తెల్లంగానే ఇదైతే రవ్వ పిండి కలుపుకున్నాం కదా, అదైతే కలుపుకుంటూ కొంచెం కొంచెం పోసుకుంటూ ఉండకట్టకుండా కలుపుకోవాలి. రాగి పిండి ఉంటుంది కాబట్టి కొంచెం లైట్గా అయితే ఉండకడుతుంది. తర్వాత నిదానంగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్నాకైతే సన్నపు సెగన ఒక 5-10 మినిట్స్ అయితే వదిలేయాలి అలాగే. అప్పుడు బాగా ఉడుకుతుందండి. రవ్వ అయితే 5 మినిట్స్ ఉడికేస్తుంది. ఇంకో 5 మినిట్స్ పిండి కదా, రాగి పిండి కొంచెం లేట్ అవుతుంది ఉడకడము. ఒక 10 మినిట్స్ అయితే సిమ్లో పెట్టుకొని అలాగే వదిలేయండి.
అప్పుడు నీట్గా అయితే ఉడుకుతుందండి. ఇక టేస్ట్ విషయానికి వస్తే ఉప్మా ఎలా ఉంటుందండి, ఏ ఉప్మా అయినా ఉప్మాలాగే ఉంటుంది. కాంటే రాగి పిండి కదా, కొంచెం హెల్త్కి మంచిదని ఎప్పుడు మామూలు ఉప్మా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే ఉప్మా ఎలా ఉంటుందో ఈ ఉప్మా కూడా అలాగే ఉంటుందండి, మామూలు ఉప్మాలాగే. హెల్త్ పరంగా అయితే చేసుకోవచ్చు. చివర్లో దించే ముందు మనం వేయించి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, అదైతే వేసుకొని ఒక 2 మినిట్స్ కలుపుకునేసి ఇంకా సర్వ్ చేసుకోవడమేనండి. మనం ఇష్టం వచ్చిన చట్నీతో సర్వ్ చేసేసుకోవచ్చు. హెల్త్కి మంచిది కదా, ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇంట్లో వాళ్ళకి పిల్లలకి నచ్చినట్లయితే మళ్ళీ మళ్ళీ కూడా రిపీట్ చేసుకోవచ్చు. రేపు మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు thank you.